గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం ఫ్రీడమ్ వాక్ నేషనల్ నొప్పి భారతదేశంలోని అతిపెద్ద ఒకటి యువతలో క్రమశిక్షణ మరియు నాయకత్వ లక్షణాలను పెంపొందించే లక్ష్యంతో స్థాపించబడింది దేశ భవిష్యత్తు కోసం పౌరులను రూపొందించడంలో ఈ ఎన్సీసీ కీలక పాత్ర పోషిస్తోంది దేశంపై ప్రేమే కాదు ఆయుధాలు పట్టి సరిహద్దుల్లో పోరాడేందుకు సిద్ధం చేస్తోంది భావితరాల పౌరులుగా తీర్చిదిద్దుతూ సమాజ సేవ చేయాలని ముందుకొచ్చే యువతకు మెళకువలను నేర్పిస్తోంది దేశ సేవలో ఎన్సీసీ ఎన్సిసి సుమన్ టీవీ ప్రత్యేక కథన నేషనల్ క్యాండిడేట్ కార్ప్స్ అనేది భారత ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖ కింద పనిచేసే స్వచ్ఛంద సంస్థ ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్థాపించబడింది అప్పటి నుండి దేశవ్యాప్తంగా స్కూల్స్ కాలేజీలు మరియు యూనివర్సిటీస్ లోని ఎన్సిసి క్యాండిడేట్లతో బలమైన శక్తిగా ఎదికింది యువతకు శిక్షణ ద్వారా జాతీయత సామాజిక బాధ్యత మరియు నాయకత్వ నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి ఎన్సిసి మంచి వేదికగా ఉపయోగపడుతుంది ఇందులో భాగంగా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలోని ఆరు వందల మంది విద్యార్థిని విద్యార్థులకు పెద్దాపురం నవోదయ పాఠశాలలో పది రోజుల పాటు యాన్యువల్ క్యాంప్ పేరుతో క్యాంప్ నిర్వహిస్తున్నారు ఇక్కడ ఫైరింగ్ బేసిక్ లీడర్షిప్ పేరుతో క్యాంప్ నిర్వహిస్తున్నారు ఈ క్యాంప్ లో ఎనిమిదవ తరగతి నుండి డిగ్రీ వరకు ఎంపిక చేసిన విద్యార్థిని విద్యార్థులు శిక్షణ పొందుతున్నారు జిల్లాలో వివిధ పాఠశాలలు కాలేజీలకు చెందిన వారు ఈ క్యాంప్ లో పాల్గొన్నారు జీవితంలో వచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకోవటం తమ నైపుణ్యాలను మెరుగుపరచడంలో ఈ క్యాంప్ ఎంతో ఉపయోగపడుతుందని విద్యార్థులు వెల్లడిస్తున్నారు అంతేకాకుండా ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకునేందుకు ఈ శిక్షణ తమకు ఉపయోగపడుతుందని క్యాండిడేట్లు చెబుతున్నారు ఈ క్యాంప్ లో పూర్తి అవగాహన వచ్చినట్లుగా క్యాండిడేట్లు తెలియజేశారు అంతేకాకుండా ఏదైనా సాధించగలరని ఆత్మస్థైర్యం సైతం వచ్చిందని విద్యార్థులు చెప్తున్నారు సమాజంలో వారికంటూ ఒక గుర్తింపు వచ్చేలా శిక్షణ ఇస్తున్నట్లుగా ఎన్సీసీ అధికారులు చెప్తున్నారు నా పేరు హౌల్దార్ రఫీజాని ఆర్మీలో పనిచేస్తున్న ఎయిటీన్ ఆంధ్ర బెటాలియన్ తరపున నేను పనిచేస్తున్నాను ప్రజెంట్ మేము ఎయిటీన్ ఆంధ్ర బెటాలియన్ జేఎన్వి జవహర్ జవహర్ నవోదయ విద్యాలయంలో ఎన్సీసీ క్యాడెట్స్ క్యాంప్ జరిపిస్తున్నాం ఈ క్యాంప్లో లో క్యాడెట్స్ ని ఏ విధంగా ట్రైన్ చేయాలి అంటే ఒక సైనికుడు యొక్క లక్షణాలు ఒక సైనికుడు ఏ విధంగా ట్రైన్ అవుతాడు వాటి గురించి మేము నేర్పిస్తాం దాన్ని ఫస్ట్ ఫిజికల్ యాక్టివిటీస్ ఒక సైనికుడికి ఫిజికల్ ఫిట్నెస్ మెయిన్ కాబట్టి మార్నింగ్ ఫిజికల్ ట్రైనింగ్ చేయించాము తర్వాత కొన్ని క్లాసెస్ అటెండ్ చేయించాం వాళ్ళకి ఎఫ్సి బీసీ ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే ఏంది బ్యాటిల్ క్రాఫ్ట్ అంటే అంటే ఫీల్డ్ లో ఒక సైనికుడు బ్యాటిల్ కోసం ఏ విధంగా ట్రైన్ అవుతాడు వాటి యొక్క విషయాలన్నీ వాటి యొక్క లక్షణాల గురించి మేము ఆన్ గ్రౌండ్ లో వాళ్ళకు ప్రాక్టీస్ చేయించాం ఎట్లా అంటే ప్రజెంట్ ఇప్పుడు సెక్షన్ బ్యాటిల్ డ్రిల్ అంటే ఒక సెక్షన్ ఏ విధంగా ఎనిమిది యొక్క పోస్ట్ని క్యాప్చర్ చేస్తుందో వాటి గురించి ఒక సెక్షన్ ఎట్టా లీడ్ చేసుకుంటే ఒక సెక్షన్ కమాండ్ రాదే అంటే ఒక టెన్ మెంబర్స్ ఒక లీడర్ ఆధ్వర్యంలో వాళ్ళకి ట్రైన్ ఇచ్చి వాళ్ళు చూపించాం అంటే మొత్తం ట్రైనింగ్ వాళ్ళకి అర్థమయ్యేటట్లుగా చేయించాం దాని తోరకు మనం వాళ్ళని ఫైరింగ్ ఫైరింగ్ గురించి అంటే వెపన్ ట్రైనింగ్లో ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకి బ్యాటిల్ ఆప్టికల్ క్రాసింగ్ అంటే ఆప్టికల్స్ ఏ ఆప్టికల్స్ ఉన్నాయో వాటి గురించి నేర్పించాం ఫైరింగ్ గురించి నేర్పించాం దానితోటి కల్చర్ యాక్టివిటీస్ చేయిస్తున్నాం అంటే పిల్లల యొక్క మోటివేషన్ తప్పు అంటే మురాల్ అండ్ మోటివేషన్ లెక్కలో వాళ్ళకి కల్చర్ యాక్టివిటీస్ కూడా చేయిస్తున్నాం ఇదంతా నేర్పించడం వల్ల వాళ్ళకి ఒక మంచి స్కిల్స్ అనేవి డెవలప్ అవుతాయి సో ఇదంతా మా యొక్క కమాండింగ్ ఆఫీసర్ కర్నల్ వివేక్ సావంత్ గౌడ గారి ఆధ్వర్యంలో మా ట్రూప్స్ అందరూ ఆర్మీ యొక్క ట్రూప్స్ మొత్తం ఈ ఎన్సీసీ క్యాడెట్స్ కి ట్రైన్ ఇవ్వటం జరిగింది ఎన్సీసీ అంటే నేషనల్ క్యాండిడేట్ కార్ప్స్ భారత సాయుధ దళాల యువజన విభాగం ఎన్సీసీ అనేది ఆర్మీ నేవీ మరియు ఎయిర్ ఫోర్స్ తో కూడిన త్రిసేవా సంస్థ ఇది దేశంలోని పిల్లలను దేశభక్తి గల పౌరులుగా తీర్చిదిద్దడానికి దోహదపడుతుంది ఇది యువతలో నాయకత్వం క్రమశిక్షణ జట్టు కృషి వంటి లక్షణాలు పెంపొందించడంలో ఎంతో ఉపయోగపడుతుంది ఎన్సీసీలో లో ఉన్న సమయంలో క్యాండిడేట్లు ప్రాథమిక సైనిక శిక్షణ పొందుతారు మరోవైపు అధికారులు మరియు క్యాండిడేట్లు తమ శిక్షణను పూర్తి చేసిన తర్వాత విపత్కర పరిస్థితుల్లో ఎక్కడైనా సేవ చేయడంలో ముందుంటారు నేను కైట్ కాలేజ్ నుంచి వచ్చాను ఎయిటీన్ ఆంధ్ర బెటాలియన్ ఎన్సిసి మేము ఇక్కడికి యాన్యువల్ ట్రైనింగ్ క్యాంప్ కోసం వచ్చాను ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు జరుగుతుంది మాకు మార్నింగ్ సిక్స్ టు ఎయిట్ మార్నింగ్ సిక్స్కి మాకు పీటీ జరుగుతుంది తర్వాత స్నాక్స్ బ్రేక్ ఉంటుంది ఫుడ్ తిన్నాక మళ్ళీ మాకు త్రీ ఓ క్లాక్కి మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఎయిట్ వరకు జరుగుతుంది మాకు టీఎస్సీ సెలెక్షన్స్ అండ్ ఆర్టీటి సెలక్షన్స్ కూడా జరుగుతాయి టీఎస్సీ సెలక్షన్స్లో టెన్ రౌండ్స్ ఉంటాయి ఇంకా తిరిగి కూడా మాకు షాప్స్ ఇక్కడ చెప్తారు ఇంకా బాగా ట్రైనింగ్ ఇస్తారు అండ్ మాకు ఫైరింగ్ కూడా జరుగుతుంది ఇక్కడ మాకు కల్చరల్స్ అని డ్యాన్స్ సింగింగ్ అవన్నీ కూడా ఇక్కడ మాకు నేర్పిస్తారు ఇక్కడికి వచ్చాక మేము చాలా నేర్చుకున్నాం ఇంకా పోస్టర్ మేకింగ్ కూడా జరిగింది ఇంకా నేను టీఎస్సీలో ఇక్కడికి వచ్చాక సెలెక్షన్ అయ్యాను ఇంకా ఎలా ముందుకు వెళ్ళాలో ఇక్కడికి వచ్చాక నాకు తెలిసింది ఎన్సిసి క్యాంప్ స్కూల్స్ కాలేజీలకు చెందిన విద్యార్థులకు శిక్షణ ఇస్తుంది ఇందులో ఎంపికైన క్యాండిడేట్లకు చిన్న ఆయుధాలు పరేడ్ గ్రౌండ్స్ లో ప్రాథమిక సైనిక శిక్షణ ఇస్తారు ఇందులో శిక్షణ ఆధారంగా ఆర్మీ నావీ ఎయిర్ ఫోర్స్ ఉద్యోగాల ఎంపికల సమయంలో సాధారణ అభ్యర్థుల కంటే ఎన్సిసి సర్టిఫికేట్ పొందిన అభ్యర్థులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు ఎన్సిసి శిక్షణ ద్వారా విద్యార్థుల్లో ధైర్య సాహసాలు క్రమశిక్షణ నాయకత్వ లక్షణాలు లౌకిక దృక్పథం సాహసం క్రీడా స్ఫూర్తి నిస్వార్థ సేవా భావాలు తదితర వంటి విషయాలు ఈ శిక్షణలో నేర్చుకుంటారు శిక్షణ సమయంలో విద్యార్థులకు డ్రిల్ షూటింగ్ ఫిజికల్ ఫిట్నెస్ మ్యాప్ రీడింగ్ ఫస్ట్ ఎయిడ్ గ్లైడింగ్ అండ్ ఫ్లైయింగ్ బోట్ పూలింగ్ సేలింగ్ తో పాటు క్యాంప్ ట్రైనింగ్ లో ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్సెస్ అవసరాలకు తగ్గట్టుగా ప్రాథమిక సైనిక శిక్షణ ఇస్తారు ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎన్సిసి పిల్లలకి క్రమశిక్షణ అలవర్చడం కోసం వాళ్ళల్లో యూనిటీ పెంచడం కోసం అవసరమైనటువంటి మౌలికమైనటువంటి శిక్షణ ఈ క్యాంప్ లో ఇవ్వడం జరుగుతుంది ముఖ్యంగా డ్రిల్ అదేవిధంగా పిల్లల దైనందిన దినచర్య పొద్దున్నే ఆరు గంటలకు మొదలవుతుందండి ఆరుగా అందులో భాగంగా మొదటి పిల్లలకి యోగా అదేవిధంగా కొంత వ్యాయామం చేయించడం జరుగుతుంది తర్వాత వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా డ్రిల్ నేర్పించడం జరుగుతుంది దాంతోపాటుగా సైమిల్టైనియస్గా వెపన్ ట్రైనింగు అదేవిధంగా ఫైరింగ్ థీరీ జనరల్ సబ్జెక్టులు కూడా చెప్పడం జరుగుతుంది అనమాట నేషనల్ ఇంటిగ్రేషన్ మీద అదేవిధంగా హెల్త్ అండ్ హైజీన్ మీద ఆర్మీ హిస్టరీ మీద వీటన్నిటి మీద కూడా ఈ పిల్లలకి పది రోజులు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది మధ్యాహ్నం ఒంటి గంటకి లంచ్ బ్రేక్ తర్వాత మళ్ళీ ఒక రెండు గంటలు విశ్రాంతి ఇచ్చి సాయంత్రం నాలుగు టు ఆరు ఆటలుంటాయి మళ్ళీ ఆరున్నర నుంచి రాత్రి ఎనిమిదింటి వరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ ని ప్రతిరోజు నిర్వహించడం జరుగుతుంది ఈ విధంగా వివిధ స్కూళ్ళ నుంచి కాలేజీల నుంచి వచ్చిన పిల్లలందరూ కూడా ఒక చోట చేరి వాళ్ళ ఆలోచనలను పంచుకొని ఆ లీడర్షిప్ క్వాలిటీస్ కూడా డెవలప్ చేసుకోవడానికి క్యాంప్ అనేది ముఖ్యంగా దోహదం చేస్తుందండి ఈ శిక్షణ ఎక్కువగా స్కూల్స్ మరియు కాలేజీ చదివే క్యాండిడేట్లు నిర్వహిస్తారు ఎన్సిసి ట్రైనింగ్ లో సామాజిక సేవా కార్యక్రమాలు కూడా ఉంటాయి సమాజానికి నిస్వార్థంగా సేవ చేయటం సెల్ఫ్ రెస్పెక్ట్ పర్యావరణాన్ని పరిరక్షించటం మరియు సమాజంలోని బలహీన వర్గాల అభ్యున్నతకి తోడ్పడటమే లక్ష్యంగా ఎన్సిసి కమ్యూనిటీ డెవలప్మెంట్ కార్యకలాపాలను రూపొందించబడి ఉంటాయి వయోజన విద్య చెట్ల పంపకం రక్తదానం వరకట్న వ్యతిరేక ర్యాలీలు ఎయిడ్స్ అవగాహన ర్యాలీ వృద్ధాశ్రమాల సందర్శన మురికి వడల పరిశుభ్రత వంటి కార్యక్రమాలు ఇందులో భాగం ఇంతటి ప్రాధాన్యత కలిగిన ఈ ఎన్సిసి శిక్షణలో తాము పాల్గొనడం ఎంతో గర్వంగా ఉందని విద్యార్థులు చెబుతున్నారు సాయి సుశీల నేను మినారా డిగ్రీ కాలేజ్ నుంచి వచ్చాను సెకండ్ బిఎస్సీ కంప్యూటర్స్ చదువుతున్నా నాకు ఎన్సీసీ కోసం అసలు ఏం తెలీదు బట్ ఎన్సీసీ చేయాలి అని చాలా ఏం ఉండేది చాలా ఇంట్రెస్ట్ సో నేను మా కాలేజ్లో ఎన్సీసీ అనేది ఉందని తెలుసుకుని చాలా ఇంట్రెస్ట్తో జాయిన్ అయ్యా ప్రతి ఇయర్ టీవీలో ఆర్డీసీ క్యాంప్ అంటే అందులో డ్రిల్ చేయాలనేది నా డ్రీమ్ సో ఇక్కడికి వచ్చిన తర్వాత వాటి కోసం ఏంటి అనేది తెలుసుకున్నాను ఫస్ట్ నేను ఈ ఏటీసీ ట్యాంక్ క్యాంప్లోకి వచ్చిన తర్వాత చాలా భయపడ్డా ఏంటి ఏం చేయాలి అని చెప్పి బట్ ఇక్కడున్న అందరు పిఎస్ స్టాఫ్ వల్ల ఏనువ వల్ల చాలా నేర్చుకున్నాను ఇక్కడ జరిగిన అన్నీ నాకు చాలా హెల్ప్ అయ్యాయి ఎఫ్సి బీసీ వాటి కోసం తెలుసుకున్నాను అసలు ఎప్పటికైనా రైఫిల్ పట్టుకుంటానా అని డౌట్ ఉండేది బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత నా డ్రీమ్ ఒకటి ఫుల్ఫిల్ అయింది రైఫిల్ పట్టుకుని నేనంటూ ఫైరింగ్ ఐ ఐఎమ్ సో హ్యాపీ ఫర్ దట్ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చాలా విషయాలు నేర్చుకున్నాను సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి